భాసా వాగీశాద్య సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యా స్యు తం నమామి గజాననం. భాసాకుందేందు శంఖస్ఫటికమణినిభా భాసమానా సమానా సా మే వాగ్దేవతే నివసతు వదనే సర్వదా సుప్రసన్నా. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నమః కృష్ణాయ శుద్ధాయ బ్రహ్మణే పరమాత్మనే యోగేశ్వరాయ యోగాయ త్వామహం శరణం గత. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. సుహృద్యులందరికీ నమస్కారం. ఈ మధ్యన యూట్యూబ్లో ఈ వీడియోలో కొన్ని అధర్మవాదనలు చాలా వస్తున్నాయి. అన్ని అధర్మవాదనల్ని ఖండించడం అంత సులభం కాదు. అందరూ చేయవలసిన పని, ధర్మవాదులు, సనాతన ధర్మవాదులందరూ కూడా చేయవలసిన పని. నా వంతు నేను చేద్దామని ప్రయత్నం చేస్తున్నాను. ఇంతవరకు చాలానే చేశాను. అలాంటి అధర్మవాదన ఖండాలని అనేక పేర్లతో చేశాను. ఇది మరొకటి. ఇది కొంచెం నాకు చాగంటి కోటేశ్వరరావు గారి నుంచి వినపడింది. ఇది చాగంటి కోటేశ్వరరావు గారి నుంచి వినపడిందంటే అది నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే ఆయన కూడా సనాతనవాదని నేను నమ్ముతున్నాను. ఆయన చెప్తే కోటి మంది వింటారు, అందులో 90 లక్షల మంది అయినా కనీసం పాటిస్తారు. అది మనకి ఎప్పటి నుంచో ఆచారంగా ఉంది. పిలవని పేరంటమునకు పోరాదు అని ఒక సామెత. ఆ సామెత ఎక్కడ ఉత్పన్నమైందంటే దక్షయజ్ఞానికి సతీదేవి వెళ్ళడం దగ్గర ప్రారంభమైంది. అటువంటి దాని మీద చాగంటి కోటేశ్వరరావు గారు అల్లుడిని కూతుర్ని ఎప్పుడూ పిలవనక్కర్లేదు అని చెప్పినటువంటి వీడియో నాకు కంటపడింది. సో అది నా ఉద్దేశంలో అధర్మవాదన, అది దాన్ని ఖండిద్దామని వీడియో చేస్తున్నాను. ఆ వీడియో ఇక్కడ పెట్టాను, చూడండి.
అందుకే పిలుపు అవసరం లేనిది ఎవరికి అంటే కూతురుకి అల్లుడికి. యథార్థంగా చెప్పాలంటే కూతుర్ని అల్లుడిని ఇంటికి పిలవక్కర్లేదు.
దీనికి శివపురాణంలో సతీదేవి దక్షయజ్ఞానికి వెళ్ళినటువంటి ఆ సంఘటన దగ్గర ఉన్నటువంటి శ్లోకాలని చూపెడతాను. ఇది సాక్షాత్తు మహేశ్వరుడు shiva రుద్రుడు మహారుద్రుడు చెప్పినటువంటి శ్లోకము. సతీదేవి చెప్పింది, మా నాన్నగారు ఇలాగ దక్షుడు యజ్ఞం చేస్తున్నారు, దానికి అందరూ వెడుతున్నారు, మనం కూడా పెడదాం, మీరు కూడా తయారవ్వండి అంది. అంటే shiva, ఇది నాకు తెలుగు లిపిలో దొరకలేదు, సంస్కృత లిపిలో దొరికింది, అంచేత అదే పెట్టాను. నేను అది రెడ్ రెక్టాంగిల్లో చేశాను. ఆయన చెప్పింది మొదటి దాంట్లో, అనాహుతం ఏ దేవి గచ్చంతి పరమందిరం అవమానే ప్రాప్నువంతి మరణాధాధికం తథా.
ఇన్వైట్ చేయకుండా ఓ దేవి ఎవరైతే పరుల ఇంటికి వెడతారో వాళ్ళు అవమానాన్ని పొందుతారు. ఎటువంటి అవమానము? ఆ అవమానం మరణం కంటే ఎక్కువగా బాధించేటటువంటిది. పరాలయం గతో అపి ఇంద్రలఘుర్భవతి తద్విధ కా కథా చ పరేషాం వైరీఢా యాత్రా హి తద్విధా యాత్రా హి తద్విధా. ఇంకా పరుల ఇంటికి వెళ్ళినట్టయితే ముఖ్యంగా ఎవరి ఇన్విటేషన్ లేకుండా, ఆహ్వానం లేకుండా ఇంద్రుడైనప్పటికీ లఘు చిన్నగా భావింపబడతాడు, చాలా తక్కువగా చిన్నతనంగా చూడబడతాడు. ఇంకా ఆయనకే అలా ఉంటే మిగిలిన వాళ్ళ సంగతి ఏమిటి అలాంటి యాత్ర చేసినట్టయితే అని పరమశివుడు సతీదేవికి వెళ్ళొద్దని చెప్పాడు. ఆయన కూడా చెప్పాడు కింద ఉన్నది, తస్మాత్ త్వయా మయా చాపి దక్షస్య యజనం ప్రతి న గంతవ్యం విశేషేణ సత్యముక్తం మయా ప్రియే. తస్మాత్ త్వయా మయా చాపి, నువ్వు నేను కూడా దక్షుడి యొక్క యజ్ఞానికి వెళ్ళడం నా గంతవ్యం వెళ్ళరాదు విశేషేణ సత్యముక్తం, నేను సత్యమును చెప్తున్నా, నువ్వు నాకు ప్రియురాలివి అని శివుడు, పరమశివుడు మహారుద్రుడు సతీదేవికి భార్యకి చెప్పాడు. ఆయనకి మామగారే దక్షుడు, పిలవకుండా వెళ్ళొచ్చు కదా చాగంటి వారు చెప్పిన మాటకి. శివుడు అలా చెప్పలేదు, శివుడు వెళ్ళడానికి వీల్లేదన్నాడు. అంచేత మనం వెళ్ళకూడదన్నాడు. అనాహుతం ఏ దేవి గచ్చంతి పరమందిరం అవమానే ప్రాప్నువంతి, పిలవకుండా పరుల యొక్క ఇళ్ళకి వెళ్ళిన వాళ్ళు అవమానాన్ని పొందుతారు అని శివుడు చెప్తున్నాడు. ఇది మీకు హిందీలో అర్థం కాకపోవచ్చు. ఇది మరొక ఇది ట్రాన్స్లేషను. ఇది ఆర్కే రామకృష్ణ మఠం వారు చేసినటువంటి పబ్లిష్ చేసినటువంటి పుస్తకము. ఇందులో ఆ ట్రాన్స్లేషన్ దానికి ఇది, దాక్షాయణి నీ తండ్రి యజ్ఞానికి వెళ్ళడం నాకు ఇష్టమే, కానీ నీ తండ్రి మనల్ని ఆహ్వానించలేదు. ఎవరైతే అనాహుతులై ఇతరుల గృహానికి వెడతారో వాళ్ళు మరణ సదృశమైన దుఃఖాన్ని పొందుతారు. ఆహ్వానం లేకుండా వెడితే ఇంద్రుడైనా తేలికవుతాడు, ఇతరుల విషయం చెప్పేదేముంది? అందుకని నీ తండ్రి యజ్ఞానికి పిలుపు లేకుండా వెళ్ళకూడదు. స్వజన నిందావచనాలకి కలిగేతంతటి దుఃఖం శత్రు బాణఘాతంచే కూడా కలగదు. నీకు సత్యాన్ని చెప్పాను, తర్వాత నీ ఇష్టం. ఈ తర్వాత నీ ఇష్టం అనే మాట శ్లోకంలో లేదు, అది వీరు రాశారు. ఆయన ఆవిడ మళ్ళీ బాధపడితే ఒప్పుకున్నారు. సో ఇదొక ట్రాన్స్లేషన్. మరొక ట్రాన్స్లేషన్ చూపెడతా.
ఇది ఉస్మానియా యూనివర్సిటీ వారు పబ్లిష్ చేశారు. దీనికి దివాకర్ల వెంకటావధాని గారు ముందు మాట రాశారు. ముదిగొండ శివప్రసాద్ గారు కూడా అందులో ముందు మాట రాశారు. అటువంటిది ఇది. ఒక పండితులైన అందులో ఉస్మానియా యూనివర్సిటీలో పండితులైన ఒక శాస్త్రి గారు రాశారు. ఇది ఆయన పేరు ఉంది, నేను మర్చిపోయాను. ఆయన రాసిన ట్రాన్స్లేషన్, సతీ నీ తండ్రి నన్ను ద్వేషించువాడు, అట్టి యజ్ఞంలో పాల్గొనిన దేవర్షులందరూ వివేకమూడులై ప్రవర్తించుచున్నవారు మరియు ఆహ్వానము లేకుండా పరగృహములకు వెళ్ళువారు మరణమును మించిన అవమానమును పొందుతురు. అట్టివాడు దేవేంద్రుడైనను చులకనయగను. కావున నట్టి ప్రయాణము అనర్థకంబని తెలియము. అందువలన నీవు గాని నేను గాని దక్షిణం వెళ్ళకూడదని యథార్థముగా గ్రహించును. ఇది ఒక ట్రాన్స్లేషన్. అందులో కూడా ఆహ్వానం లేకుండా వెళ్ళేవాళ్ళు అవమానం పొందుతారు అని చెప్పి ఉంది. రెండింటికి కూడా ఆహ్వానం లేకుండా శివుడికి సాక్షాత్ మామగారు దక్షుడు, సతికి తండ్రి పిలవకక్కర్లేకుండా వెళ్ళొచ్చని చాగంటి వారు చెబితే ఇంకా ఏం. ఇది గీతా ప్రెస్ వారి ట్రాన్స్లేషను. ఇది రుద్ర సంహిత సతీఖండ, అన్నింటిలోనూ రుద్ర సంహిత సతీఖండంలోనే ఉంది. చెప్తున్నాడు, పిలువకయే ఇతరుల గృహములకు వెళ్ళువారు అవమానముల పాలయ్యెదరు, అది మృత్యు కంటే కూడా బాధాకరము. కనుక ప్రియురాల, విశేషంగా నీవును నేనును దక్షిణ యజ్ఞముకు వెళ్ళరాదు. ఎందుకనగా మనము ఆహ్వానింపబడలేదు. నేను సత్యమును చెప్పుచున్నాను. ఈ ఆయన బ్రాకెట్లో పెట్టారు. ఇది కూడా మహేశ్వరుడు చెప్పింది. మరి ఇంతమంది చెబుతూ ఉంటే, ఎంతమంది కాదు, శివుడే చెప్పాడు. నాలుగు సోర్స్ చూపించాను మీకు, 4 నిదర్శనాలు, 4 సైటేషన్స్, 4 కూడా ఈ శివపురాణంలోంచే. ఇది గీతా ప్రెస్ వారి ఆఖరి పేజీలో పెట్టినది ఇది. సో చాగంటి వారికి ఒక ప్రశ్న, ఆయన లింగాన్ని ధరించి ఉంటారు, లింగధారులు చాగంటి వారు కాబట్టి తెలుగు వారిలో ఒక నియోగ శాఖ లింగధారులు అంటారు. వాళ్ళు లింగాన్ని ధరిస్తారు, దాన్ని రోజు పూజిస్తారు, అన్నం తినే ముందు దానికి నైవేద్యం పెట్టి వారు తింటారు. మా పెద్దమ్మ గారు లింగధారులే. చాగంటి వారు మాకు కూడా చుట్టరిక ఉన్నారు. మా ముత్తాత గారు చాగంటి సుందర శివయ్య గారు కాకినాడ వారు. అంచేత వారు లింగాన్ని ధరించి ఉంటారు. అటువంటి వాళ్ళు ఇటువంటి అశివకరమైన మాటలు చెప్పవచ్చా? అది తప్పు, అలా వెళ్ళకూడదు. సుహృజ్జనులందరికీ నా నమస్కారం, విన్నపం. ఇటువంటి అధర్మవాదనలు చేయవద్దని చాగంటి వారికి నా హృదయపూర్వక విన్నపం. శుభం భూయాత్.